నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం మనం విజయవాడకి అతి సమీపంలో ఉన్నటువంటి నూతక్కి గ్రామంలో ఉన్నారు. ఈయనైతే మాత్రం కావేరి కల్కి అనేటటువంటి అరటి సాగును అయితే చేస్తున్నారు. ఈ అరటి సాగు అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం వార్తల్లో, పేపర్లో అనేక వర్షాలకి లేకపోతే గాలి వానలకి, తుఫాన్లకి అరటి డ్యామేజ్ అయ్యి చాలా మంది రైతులు నష్టపోతాం అనేది మనం చాలా మంది గమనించాం. ఇప్పుడైతే మాత్రం నష్టం కలగకుండా ఉంటుంది. ఇప్పుడు అసలు ఈ సాగు ఎందుకు చేశారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది అయితే మాత్రం పూర్తి విషయాలు అయితే మాత్రం ఈ రోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన గంట సింబల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ కావేరి కల్కి అనే దాన్ని అసలు ఎలా తీసుకొచ్చారు, అసలు ఏంటి, అసలు దీని ఫుల్ స్టోరీ ఏంటి, అసలు మీరు దీన్ని క్రియేట్ చేయడానికి గల కారణం?
ఇప్పుడు కొవ్వూరు అరటి పరిశోధనా స్థానంతో నాకు పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఈ ఏరియాలోకి టిష్యూ కల్చర్ అరటి మొక్క తీసుకొచ్చింది నేనే. అందరు ఇప్పుడు కూడా టిష్యూ కల్చర్ శివరామరెడ్డి అంటారు. రెండు వేల తొమ్మిదిలో తీసుకొచ్చాను.
ఓకే.
ఆ రిజిస్ట్రేషన్తో అనుబంధం నాకు అట్లా ఉంది.
ఓకే.
సరే, అక్కడ వచ్చిన కొత్త అరటి ఏదైనా ఉందంటే అది ఫస్ట్ సాగులోకి తీసుకురావడం కోసం ముందు చేసే ప్రయోగాలు నేను చేస్తాను.
ఓకే.
అక్కడ పరిశోధనా స్థానం చేస్తారు. అక్కడ ఉండే శాస్త్రవేత్తలతో నాకున్న అనుబంధంతో ఆ వెరైటీ మొక్కలు ముందు పది మొక్కలు ఇచ్చినా పదిహేను మొక్కలు ఎన్న కానీ మొక్కలు ఇస్తారు. ఇచ్చి సాగు చేసిన తర్వాత నా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సాగు విధానము నా సాగు విధానం ఎట్లా ఉందో చూసి శాస్త్రవేత్తలు మా మా తోటకు రావటం, కొవ్వూరు నుంచి చూడటం, ఎట్లా సాగు చేస్తున్నాడు ఈ రైతని చూడటంతో అక్కడ నా ప్రస్థానం మొదలైంది రెండు వేల తొమ్మిది నుంచి.
ఓకే. ఓకే. ఓకే.
అట్లాగే గత రెండు సంవత్సరాల క్రితం ఒక రెండు మొక్కలు ఇచ్చారు. చూడండి, కొత్తది కావేరీ కల్కి అనే వెరైటీ.
ఓకే.
మన భారతదేశంలోనే అత్యంత రుచికరమైన అరటిపండు, నిల్వ సామర్థ్యం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
తర్వాత యాజమాన్య పద్ధతుల్లో తక్కువ ఖర్చు వస్తుంది.
ఓకే.
తొంభై వంద కిలోమీటర్లు గాలి వచ్చినా సరే, తుఫాన్లు వచ్చినా సరే మొక్క పడిపోదు.
ఓకే.
తర్వాత ఇతర రకాలకు వచ్చే అరటి సంబంధించిన రుగ్మతలు అంటే తెగుళ్ళు కానీ లేకపోతే ఇతరత్ర పురుగు మందులు, తెగులు మందులు దీనికి వాడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.
ప్రధాన శత్రువు అరటిలో ప్రధాన శత్రువు సిగటోక. ఆ సిగటోక అనేటువంటి తెగులు దీనికి రాదు.
ఓకే.
ఏంటి తర్వాత ఏ రకమైన దుంప సంబంధిత వ్యాధులు కూడా రావు.
ఓకే.
అందుకని ఖర్చు తక్కువ, తెగులు మందులు పురుగు మందులు ఖర్చు తక్కువ, దీనికి అసలు పెట్టాల్సిన పని లేదు ఒక్క రూపాయి కూడా. ఎరువులు ప్రతిమా అరటికి పెట్టే దాంట్లో ఒక ఎనభై శాతం పెడితే చాలు. ఒక రూపాయి వేరే వెరైటీకి ఒక రూపాయి ఖర్చు వస్తే నా నేను చేసిన దాని ప్రకారం నాకు ఇది డెబ్బై పైసలకే డెబ్బై డెబ్బై ఐదు పైసలు మ్యాక్సిమం లేదంటే ఎనభై పైసల లోపలే అవతల రూపాయి ఖర్చు వస్తుంటే ఇక్కడ అంత తక్కువ ఖర్చు వస్తుంది.
ఓకే.
పంట పండించడం చాలా సులువు ఇది ఈ వెరైటీ.
ఓకే. ఓకే. దీని పంట కాలం ఎంత సార్ అసలు?
పంటకాలం ఒక సంవత్సర కాలం ఉంటుంది.
ఓకే, సంవత్సర కాలం. అంటే వేరే వాటితో పోలిస్తే కూడా ఇది కూడా సేమా?
వేరే అరటి కొన్ని పది నెలలకు అయిపోతాయి, కొన్ని ఏడు నెలలకు అయిపోతాయి, కొన్ని పదకొండు నెలలు, ఏదైనా సంవత్సరం పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా సంవత్సర కాలం పడుతుంది.
ఓకే. ఈ కావేరి కల్కి అనేది ఒక ఎకరం విస్తీర్ణంలో ఎన్ని అనేది నాటుకోవచ్చు? ఎన్ని దుంపలు, ఎన్ని టిష్యూ వెయ్యి మొక్కలు వేసుకోవచ్చు.
వెయ్యి మొక్కలు వేసుకోవచ్చు.
ఓకే. వేరే రకాలైతే?
వేరే రకాలైతే ఇప్పుడు చక్కెరకేళి అయితే తెల్ల చక్కెరకేళి ఉంది, అది తొమ్మిది వందల వరకు వేసుకోవచ్చు.
ఓకే.
రెండో పంట వేసుకోవచ్చు దాంట్లో.
ఓకే.
అదే కర్పూర వెరైటీ, మామూలు ట్రెడిషనల్ వెరైటీ అందరూ వాడేది, అది ఎనిమిది వందల నలభై ఎనిమిది వందల డెబ్బై అట్లా మొక్కలు వేసుకుంటే ఎకరాకి.
ఓకే.
టిష్యూ కల్చర్ మొక్క అయితే ఎత్తు పెరుగుతుంది, దాని సహజ లక్షణం అది. ఇప్పుడు ఇవి కూడా ఇవన్నీ చూసి మీరు చూసే ఇవన్నీ ఇవన్నీ టిష్యూ కల్చరే.
Okay.
టిష్యూ కల్చర్లో కూడా గెల అయిపోయిన తర్వాత మిగిలిపోయిన పువ్వుని మగ పువ్వు అంటారు.
ఓకే.
ఈ మగ పువ్వు నుంచి తయారు చేసిన టిష్యూ కల్చర్ మొక్కలు కొవ్వూరు పరిశోధనా స్థానం, అరటి పరిశోధనా స్థానం నుంచి ఈ సంవత్సరం నుంచి వచ్చే వచ్చే టిష్యూ కల్చర్ అరటి మొక్క ఏ వెరైటీ అయినా సరే ప్రతి వెరైటీ మగ పువ్వు నుంచి తీసినవి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంతకుముందు పిలక నుంచి తీసేవాళ్ళు, ఇప్పుడు కొత్తగా మగ పువ్వు నుంచి చేస్తున్నారు.
అవును.
ఆ టెక్నాలజీ కొవ్వూరు పరిశోధన స్థానంలో ఉంది.
ఓకే. దానివల్ల ఏంటి ఏమన్నా దిగుబడి ఎక్కువ కంటే హస్తాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం?
హస్తాలు ఎక్కువ రావటం ఒకటి, తర్వాత ఏంటంటే అక్కడ వాళ్ళకి వ్యాపార సరళిలో మొక్కలు ఎక్కువ రావటం ఒకటి జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆరోగ్యకరమైన మొక్క
ఓకే.
అలా కొత్త టెక్నాలజీ ప్రకారం చేస్తున్నారు. తర్వాత ఏంటంటే పిలకలో నుంచి అయితే కొన్ని కొన్ని రకాల జీన్స్ ట్రాన్స్ఫర్ అవ్వట్లా.
ఓకే.
అక్కడ ఏమవుతుందంటే కొంత దిగుబడి తగ్గటము, అనుకున్నంత దిగుబడి ఇవ్వలేకపోవటం జరుగుతుంది.
ఓకే.
అట్లా కాకుండా ఈ మగ పువ్వుల నుంచి అయితే కంప్లీట్ అసలు ఏవైతే హై ఉన్నాయో అయితే అది మొత్తం అదే ఏమేమి అయితే ఉన్నాయో అవి మొత్తం ట్రాన్స్ఫర్ అవుతున్నాయి మొక్కలోకి.
ఓకే.
అప్పుడు ఏంటంటే అది ఇంతకుముందు తల్లి చెట్టు ఎన్ని హస్తాలు ఇచ్చింది, ఎంత తూకం వచ్చింది, ఎంత బరువు ఉంది, లేకపోతే ఎన్ని కాయలు ఉన్నాయి అనేటువంటిది మగ పువ్వులోంచి మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది.
Okay. Okay.
అందుకని ఈ సంవత్సరం మగ పువ్వులతోనే చేయించడం కోసం పంపించాను మన పరిశోధన కూడా.
Okay. సుమారు అసలు ఇది ఎంత వెయిట్ వస్తుంది సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు కట్ చేసినా సరే ఇప్పుడు ఇంకా ఇది దగ్గర దగ్గర ఇరవై ఐదు రోజులు అయితే కానీ ఇంకా తయారవు.
అవును, ఇంకా టైట్ వచ్చే అవకాశం ఉంది.
బాగా పూర్తిగా తయా పక్వానికి రావాలంటే ఇంకా ఇరవై ఐదు రోజులు పడుతుంది.
ఓకే. ఓకే.
అయితే ఈ రోజు కోసినా సరే ఇది నలభై ఐదు కేజీలు తగ్గదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక చేత్తో లేపాలంటే లేపలేము,
అవును సార్, అవును, చాలా బలంగా ఉంది.
చాలా బరువుగా ఉంటుంది.
ఒక చెట్టు యొక్క ఎంత సైజు ఉందో ఇంచుమించు అలా ఉంది, ఆ సైజులో ఉంది.
అలాగే ఉంది అది.
ఓకే. ఇప్పుడు మీరు అంతకుముందు చాలా అరటి సాగు చేశారు కదా, అప్పటికి ఇప్పటికి ఈ అరటి సాగు ఇంత లావు ఉండటం వల్ల కానీ మీకు అసలు ఏమనిపిస్తుంది, డిఫరెంట్ ఏంటి?
ఇప్పుడు రైతులకు ఒక ఇది మార్కెటింగ్ చూస్తున్నాము.
ఓకే.
నేను నా చెప్పాలంటే మార్కెటింగ్ లో కూడా సక్సెస్ అయిన తర్వాత ఈ అరటి సాగు చేయడం కోసం ప్రోత్సాహం ప్రోత్సహిస్తాను నేను చాలామంది రైతుల్ని.
ఓకే. Okay.
ఏంటి ఇది చాలా చాలా తేలిక పద్ధతిలో సాగు చేసే వెరైటీ అరటి.
ఓకే.
ఎందుకంటే రైతుకి ఖర్చు పెద్దగా రాదు దీనివలన.
ఓకే. ఓకే.
ఏంది ఆదాయం బాగా వస్తుంది.
ఓకే.
మార్కెటింగ్ చూస్తున్నాము, మార్కెటింగ్ వస్తుంది ఆటోమేటిక్గా. మనం నాణ్యమైన పండు ఉత్పత్తి చేసామంటే మార్కెటింగ్
మీరు ఆల్రెడీ ఇది వేసారు కదా స్టార్టింగ్లో, అప్పుడు వేసినప్పుడు దీని యొక్క టేస్ట్ ఎలా ఉంది, అలాగే ఇది ఎవరికన్నా ఇచ్చారా, ఎలా అనిపించిందో?
వేసాము. చాలామంది స్నేహితులకు ఇచ్చాము, తిని చూశారు.
Okay. ఓకే.
ఎవరైనా సరే ఈ పండు తిన్నాక ప్రతిమ అరటి పండు అంటే ఏముందిలే మామూలు అరటి పండు, ఈ ఇవి తినాలి అని అడుగుతున్నారు అనమాట.
ఓకే. Okay. ఓకే.
అది
ఓకే సార్, ఇప్పుడు మీరు అంతకుముందు చాలా టీ తుఫాన్లు మీ మీ అదే వ్యవసాయ జీవితంలో చాలా తుఫాన్లు ఎదుర్కొని ఉంటారు. ఆల్రెడీ పంటలు పడిపోయి ఉంటే చాలా ఎదుర్కొని ఉంటారు. ఇప్పుడు ఈ పంట వేసినా ఎప్పుడైనా మీకు ఏమైనా తుఫాన్లు ఏమైనా ఎదుర్కొన్నారు మీరు?
ఈ పంట వేసిన తర్వాత ఇప్పుడు నేను మామూలుగా ఈ సంవత్సరం
ఓకే.
ఇప్పుడు అరటి టిష్యూ కల్చర్ అరటి సాగు చేస్తే మండలాన్ని ఒక యూనిట్గా తీసుకుని గత ప్రభుత్వము ఎకరాకి లక్ష పదివేల రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఇవ్వాలి.
Okay. ఓకే.
గత మూడు సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదు, ప్రభుత్వం ఇవ్వలేదు.
ఓకే.
ఏంటి తర్వాత పడిపోయినాయి, తుఫానుకి పడిపోతున్నాయి.
ఓకే.
ఇది తుఫాన్ టైంలో కూడా ఉన్నది చెట్టు, అట్లా ఇట్లాగే ఉంది.
ఓకే.
తుఫాన్ తర్వాత ఇప్పుడు నవంబర్లో వచ్చిన తుఫాన్ ఒకటి వచ్చింది.
ఓకే.
తర్వాత ఇప్పుడు మన ఏప్రిల్ మే నెలలో విపరీతంగా గాలులు అవి వచ్చినాయి. ఈ ఈ వెదురుగడ పెట్టి పది రోజులు కూడా అవ్వట్లేదు నిండా, ఇంకా
ఓకే. మీరు పది రోజులు అంటే గెల వెయిట్ ఆపడం కోసం పెట్టారు.
ఆపడం కోసం పెట్టాం. అంటే అప్పటికే ఈ గాలులన్నీ అయిపోయినాయి.
ఓకే.
అయిపోయినా కూడా ఎక్కడ మీరు మొత్తం చూడండి, తోటంతా చూడండి, మూడు వందల మొక్కలు ఉన్నాయి.
అవును, బాగుంది. అవును.
ఏంటి ఒక్క చెట్టు కూడా ఎక్కడ ఎరగలేదు, ఒక్క చెట్టు కూడా పడిపోలేదు.
ఓకే. ఓకే. ఇప్పుడు దానికి ఏంటంటారు, ఈ కాండం ఇంత లావు ఉండటం వల్ల లేకపోతే ఏంటంటారు దానికి?
ఆ కాండం దృఢంగా ఉండటానికి మెయిన్ కారణం ఏంటంటే అరటిలో అరటి నార అని ఉంటుంది.
ఓకే.
ఈ మధ్య దాన్ని ఏం చేస్తున్నారంటే ఆ నార తీసి నారతో వస్తువులు తయారు చేస్తున్నారు, బ్యాగుల దగ్గర నుంచి రకరకాలుగా.
ఓకే. అవును. అవును,
తర్వాత చీరల్లో కూడా వాడుతున్నారు.
వాడుతున్నారు.
కాకినాడ దగ్గర ఉప్పాడలో చీరలోకి అరటి నార వాడుతున్నారు.
ఓకే.
ఈ చెట్టులో ఆ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అందుకని ఆ నార ఎక్కువ ఉంటుంది కాబట్టి స్ట్రెంగ్త్ అంటే గట్టిదనం ఎక్కువ ఉంటుంది చెట్టు, నార ఎక్కువ వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అది తర్వాత బై ప్రోడక్ట్గా కూడా చేసుకోవచ్చు దీన్ని.
ఓకే. మీరేమైనా బలాన్ని బట్టి కొంతమంది ఏంటంటే రోడ్డు నెంబర్ చూసేవాళ్ళు కానీ ఏమన్నా కానీ రోడ్డు నెంబర్ ఇది ఇంతలా ఉంది ఏంటంటే కొంచెం నేలలో ఏమైనా బలం బట్టో లేకపోతే ఈయన ఇచ్చినటువంటి ఎక్కువ మందుల వల్ల ఏమైనా అయినా చాలా మంది అనుకుంటారు. లేకపోతే మీరు ఇచ్చే మందులా లేకపోతే ఏంటి ఇది, దీని సైజు కర్లేదు దాని జీన్స్ అయినా?
బై బట్ దాని జీన్స్ అంతే.
ఓకే.
తర్వాత ఏంటంటే మనం ఇచ్చే కొంచెం అంటే విపరీతంగా ఏమో, నేను ఎప్పుడూ నా వ్యవసాయంలో భూమి ఆరోగ్యాన్ని ఇంతవరకు పాడు చేయలేదు అసలు.
ఓకే.
నేను విపరీతంగా రసాయనిక ఎరువులు వాడి సేంద్రియ ఎరువులు వాడతాను.
ఓకే. ఓకే.
దానితోడు బూస్టప్ కోసం బూస్టర్ లాగా రసాయనిక ఎరువులు ఎప్పుడన్నా కొంచెం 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 కొంచెంగా ఇస్తూ ఉంటాను.
Okay.
నా ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యకరమైన భూమి ఉండాలి.
ఓకే.
ఆరోగ్యకరమైన భూమి ఉంటే ఆరోగ్యకరమైన ఆహారం ఉంటుంది. సహజ ఆహారమే సమాజ ఆరోగ్యం.
అవును సార్.
ఆ కాన్సెప్ట్ ఏంటంటే నేను విపరీతంగా రసాయనిక ఎరువులు వాడను, రసాయనిక సేద్యం కూడా చేస్తాను.
Okay. ఓకే. ఓకే.
ఎక్కువ శాతం ఆవు పేడ వీటితో సేంద్రియ ఎరువులతో ఎక్కువ శాతం భూమి పాడవకుండా ఆ ప్రయత్నమే చేస్తూ ఉంటాను నేను నా భూమిలో వరకే.
Okay ఓకే okay
నేను రైతులకి ఎవరైనా అడిగినా కానీ అది చెబుతూ ఉంటాను.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ కావేరి కల్కి అనే వెరైటీని పండించారు కదా, ఆల్రెడీ దీని ట్రయల్ రన్స్ కాడి నుంచి ఇప్పుడు ఆల్రెడీ ఇంత విస్తీర్ణం వేసేదాకా కూడా మీరు వచ్చారు ముందుకి. అసలు ఈ కావేరి కల్కి గురించి మా వ్యూవర్స్కి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఒక్క మాటలో?
రైతు సోదరులందరికీ పండించుకోవచ్చు.
ఓకే
ఏంటి ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా పండించుకోవచ్చు. మార్కెటింగ్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఈ సంవత్సరం మాకు మార్కెటింగ్ మా చేతిలో దగ్గరకు వస్తుంది, జూలై నుంచి మొదలవుతుంది.
ఓకే
చక్కగా పండించుకోవచ్చు రైతులందరూ. తర్వాత సిగరెట్ ఈ ఏమీ రాదు కాబట్టి చెట్టుకి ఎప్పుడు ఇబ్బంది చేయొద్దు మీరు, ఎటువంటి రాదు.
ఓకే ఎటువంటి వైరస్లు ఎటువంటి తెగుళ్ళు చాలా తక్కువ.
ఇప్పుడు ఈ చెట్టు ఈ చెట్లు ఉండి చూడండి, ఈ ఆకులన్నీ అట్లాగే ఉంటాయి, అదంతా అయ్యే రాలిపోతుంది.
ఓకే ఓకే సార్, దీనికి ఏంటి ఆకులు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయా అంటే ఎక్కువ ఆకులు ఉండడం దానివల్ల కూడా ప్లస్ చెట్టుకి చాలా.
మన దాని సహజ లక్షణం అది. ఆకు ఆకు ఎక్కువగా రావడం చెట్టుకి. దీనివల్ల ఏమవుతుందంటే ఆకులు ఎక్కువగా ఉండటం వలన
ఓకే
కిరణజన్య సంయోగక్రియ చక్కగా జరిగి దాంట్లో పిండి పదార్థం తయారు చేసుకొని దాన్ని దీంట్లోకి గెల్ల కాయలోకి మార్చడానికి అవకాశం ఎక్కువ ట్రాన్స్ఫర్ అవడానికి అది.
ఓకే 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 okay
అందుకని ఆకులు ఎక్కువ ఉంటాయి. అది
ఓకే దీని నుంచి ఇంకా మీరు ఇంకా కొత్త పంటల వైపు ఇంకా ఏమైనా చేయబోతున్నారా అరటిలో ఇదే కాకుండా ఇంకా?
అరటిలో ప్రస్తుతానికైతే ఇదే కొత్త వెరైటీ.
ఓకే
ఇక ఇప్పుడు కాకుండా మామూలుగా ఉండే ట్రెడిషనల్ వెరైటీ ఇది.
ఓకే
ఎవరైనా సరే రైతులు ఇప్పుడు ఎందుకంటే పెద్ద ఖర్చు కాదు, టిష్యూ కల్చర్ అయితే సాగు చేసుకోండి.
ఓకే
నేను ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుంచి అదే సాగు చేస్తున్నాను.
ఓకే
అందరు రైతుల కంటే ఎక్కువ ఆదాయం నేను తీశాను.
ఓకే
పెట్టుబడి ఖర్చు యాజమాన్య పద్ధతులు చాలా తక్కువ ఉంటాయి.
okay
మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడం, తర్వాత ప్రతిరోజు తోటను గమనించుకోవడం. ఇప్పటికైతే ఇదే కొత్త వెరైటీ.
okay దాని వైపు మొగ్గు చూపుతా.
ఇంకేదైనా భవిష్యత్తులో వస్తే మళ్ళీ వాటిని చూడాలి.
ఇప్పుడు ఉన్న వాటిలో ఇది కొంచెం బెస్ట్ అంటారు మీరు, మీరు వేసిన దాంట్లో.
బెస్ట్ వెరైటీ నేను చూ నేను వేసినట్లు బెస్ట్ వెరైటీ.
ఓకే ఓకే ఓకే
అంటే అవి తీసేయడానికి కాదు, అవి కూడా ఉండాలి. అయితే ఏంటంటే ఈ ఈ వెదురు ఖర్చు ఎక్కువ వస్తుంది వాటికి.
ఓకే
మరి దీనికి రాదా అంటారు, వస్తుంది.
అవును.
అయితే ఏంటంటే దీంట్లో ఆదాయం ఎక్కువ ఉంటుంది,
ఓకే, ఏంటంటే గెల అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి.
ఎక్కువ ఉన్నది ఆదాయం ఎక్కువ వస్తుంది.
ఓకే
తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒకసారి కొనుక్కుంటే ఐదారు పంటల వరకు జాగ్రత్త చేసుకుంటే ఇదే సరిపోదు.
ఓకే
అప్పుడు ఈ వంద రూపాయలు పెట్టి కొన్న వెదురు కర్ర లెక్కలోకి రాదు అసలు, రైతుకి భారం అనిపించదు.
ఓకే భారం అనిపించుకోను.
అదే పెద్ద వెరైటీలు ఇప్పుడు కర్పూర వెరైటీ ఎక్కడికి వెళ్ళి వెరైటీ పెట్టారనుకోండి, గాలి వస్తే అది ఇరిగిపోద్ది, ఈ తర్వాత దేనికి పనికిరాదు.
ఓకే అవును.
చిన్న కాదు ఇట్లా ఇప్పుడు సపోర్ట్ కోసమే పెట్టాము అది.
మీరేంటంటే ఓన్లీ సపోర్ట్ కోసమే. ఓకే
ఎంత గాలి వచ్చినా ఎరగదు అది.
ఓకే sir.
ఎందుకంటే నేను ప్రయోగాత్మకంగా చూశాను కాబట్టి రైతులకు ధైర్యంగా చెప్పగలను.
ఓకే సార్, ఇప్పుడు మనం వీడియో పెట్టేసాం అనుకోండి యూట్యూబ్లో, దాని తర్వాత ఏంటంటే రైతుల నుంచి ఎక్కువ ఫోన్ కాల్స్ వస్తాయి, ఇత్తనం ఏడ దొరికిద్ది, మేము ఎలా తీసుకోవాలి అని చాలా మంది క్వశ్చన్లు. దానికి ఇప్పుడు దీని సీడ్ ఎక్కడ దొరికిద్ది, అసలు ఎట్లా ఈ మొక్కలు అనేది?
ఈ ఈ సంవత్సరంకి అయితే అందుబాటులో లేవు మొక్కలు.
ఓకే ఓకే
ఎందుకంటే ఇది మార్కెటింగ్ చూసిన తర్వాత కమర్షియల్గా మొక్కలను ఉత్పత్తి చేయడం కోసం కొవ్వూరు పరిశోధన స్థానం వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ వాళ్ళు ప్లాన్ ఉన్నారు.
ఓకే. ఓకే.
రెండు వేల ఇరవై ఐదు జూన్కి దగ్గర దగ్గర ఒక ముప్పై వేల మొక్కలు, అంటే ఒక ముప్పై ఎకరాలకి సరిపడే మొక్కల్ని అందించడం కోసం వాళ్ళు ఇప్పటి నుంచే మొదలుపెట్టారు ప్రయత్నం.
ఓకే.
తర్వాత ఏంటంటే అప్పుడే అందుబాటులోకి వస్తాయి.
ఓకే.
మేము కూడా ఏంటంటే ఇప్పుడు ఈ పంట పోయిన సంవత్సరం జూలై పంతొమ్మిది తారీఖు మొక్కలు నాటాము.
ఓకే.
ఇంకొంచెం ముందు మాకు మొక్కలు అందుబాటులోకి రాలేదు.
ఓకే.
జూన్ మొదటి వారంలో పెట్టుకోవడం అయితే ఇప్పుడు కోతకు వచ్చేది. ప్రతి నా అనుభవంలో గత పదిహేను సంవత్సరాల నుంచి జూన్ నుంచి ఆగస్టు వరకు ఒక్క రెండు సంవత్సరాలు తప్పితే ప్రతిమ పదమూడు సంవత్సరాలు అరటిలో మంచి రేటు.
ఓకే.
ఇప్పుడు కూడా ప్రజెంట్ రైతులు కూడా నాలుగు వందల రూపాయలు కర్పూర కానీ చక్కెరకేళి కానీ గల Rate ఉంది, డబ్బులు వస్తాయి.
Okay. ఓకే. ఓకే.
అట్లా ఈ వ్యత్యాసం చూసుకుంటూ ఉండటం కోసం పంట మా మార్పిడి కాదు, దీన్ని ఇంకా రెండు కాలాలు మార్చేటట్టుగా రేపు డిసెంబర్లో ఒకసారి పంట వేయటం, ఇది మార్చిలో ఒకసారి వేసి నా వంతు ప్రయత్నంగా నేను సక్సెస్ చేసి తర్వాత రైతులకి మళ్ళీ ఇంకొక వీడియో చేసేటప్పుడు ఇదిగోండి నేను సక్సెస్ చేశాను, అలాంటి చాటు మొక్కలు ఉన్నాయి ఏంటి నన్ను అడిగినా అక్కడ మొక్కలు అందుబాటులో ఉంటే మా రవీంద్ర సార్, డాక్టర్ రవీంద్ర సార్కి నేను చెప్పాను, రైతులకు ఇప్పించగలను.
ఓకే. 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 ఓకే.
అంటే ఒకేసారి పది ఎకరాలకి ఇరవై ఎకరాల కంటే కాదు, ముందు ప్రయోగాత్మకంగా వేసుకోవడానికి ఒక ఎకరంకో రెండు ఎకరాలకి అట్లా మొక్కలైతే వచ్చే సంవత్సరం జూన్ నుంచి ఇరవై ఐదు జూన్ నుంచి అయితే అది అందుబాటులోకి వస్తాయి.
ఓకే. Okay. ఓకే. Okay sir.
రైతులందరూ పండించుకోదగిన వెరైటీ ఇది.
Okay sir. Sivarama Reddy గారు, మీరైతే మాత్రం మాకు ఈ కావేరి కల్కి గురించి పూర్తిగా వివరించారనుకుంటున్నాను. ఇప్పుడు మన వీడియోలో చూసాక మీకు చాలా మంది చాలా డౌట్స్ అయితే వస్తాయి కదా, వాటిని అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పుడన్నా ఇటు వచ్చినప్పుడు వాటి మీరు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు అయితే మాత్రం మా సార్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.